మనం కొన్నాళ్ల క్రితం కూడా ఒక వీడియో చేసాం. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయ్యాడు, బాగానే ఉంది, కానీ ఈయన ఇన్నాళ్ళు పాలించగలుగుతాడా, ఆయనకు అంత అవకాశం ఇస్తారా, ఆయన అసలు ఉండనిస్తారా, బతకనిస్తారా, వేసేస్తారేమో అని. ఈరోజు మనం మాట్లాడుకోవటం కాదు, ఏకంగా పుతిన్ బయటకు వచ్చి మీడియా సమావేశం పెట్టి మాట్లాడడం అంటే సెన్సేషన్ అన్నమాట ఇది ప్రపంచానికి. ఎందుకంటే పుతిన్ ఏదో సరదాగా మాట్లాడేటువంటి వ్యక్తి కాదు, వితౌట్ ఎనీ ప్రూఫ్స్. అంటే పుతిన్ యొక్క ఆలోచన విధానం కానీ ఇన్ఫర్మేషన్ కానీ అమెరికా అంతా కూడా రష్యా యొక్క స్పై ఏజెంట్లు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఈయనకి టైం టు టైం చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటారు. పుతిన్ మనం ఆ మాట అన్నాడని మామూలుగా తీసుకోకూడదు. ఆయన ఒక ఇంటర్నేషనల్ మీడియా ముందుకు వచ్చి ట్రంప్ గారు 4 ఏళ్ల పాటు అమెరికా పాలన చేయడం కష్టమే, ఆయన సేఫ్గా లేరు. అంటే అమెరికాలో ఎలక్షన్స్ జరిగినటువంటి విధానాన్ని పరిశీలించారనుకోండి, ఇంకా ముఖ్యంగా అమెరికా చరిత్రను మనం గమనిస్తే అంటూ పుతినే చెప్తున్నాడు. అంటే అధ్యక్షుడు కాబోతున్నటువంటి ఒక క్యాండిడేట్ ఇతని మీద ఏకంగా 3 సార్లు హత్య ప్రయత్నాలు జరిగాయి. పెన్సిల్వేనియాలో కావచ్చు, బట్లర్ అనేటువంటి ప్రాంతంలో జరిగింది. ఆ తర్వాత డొనాల్డ్ ట్రంప్ యొక్క ఫామ్ హౌస్ లోపలికి చొరబడి ఒక వ్యక్తి, అంటే ఇంట్లోకి చొరబడిపోయి, మీకు అది చాలా బిగ్గెస్ట్ థింగ్ అది. తర్వాత ఏమంటున్నాడు పుతిన్, ఇన్ని క్రిమినల్ కేసులు, ప్రపంచ కాబోతున్నటువంటి క్యాండిడేట్ మీద ఇన్ని క్రిమినల్ కేసులు, జైల్లో పెట్టాలి ఇతన్ని, మా రష్యాలో గ్యాంగ్ వార్స్ ఉంటాయి చూసారా, దానికన్నా వరస్ట్ గా ఉంది అమెరికాలో పాలిటిక్స్ అని అన్నాడు ఏకంగా. చాలా పెద్ద విషయం అది. మనకు కూడా అనిపించింది ఇది, డొనాల్డ్ ట్రంప్ని ఎవరో ఎక్కడో లేపైపోతున్నారు అని మనకు కూడా మొదటి నుంచి అనిపిస్తూనే ఉంది. అంటే పుతిన్ కూడా మళ్ళీ ఇదే మాటలు మాట్లాడుతున్నాడు ఇప్పుడు. అంటే వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ మీరు డీప్ స్టేట్ లోకి వెళ్ళారనుకోండి, అమెరికా చరిత్రను చూశారనుకోండి, ఇదంతా కూడా ఎన్నో సందర్భాల్లో జరిగింది. అంటే అమెరికా అధ్యక్షుడు యొక్క భద్రత ఎవరిస్తారు? United States Secret Service. ఈ సీక్రెట్ సర్వీస్ ఏంటి అసలు? అసలు అమెరికా రక్షణ వ్యవస్థలో ఈ రహస్యాలు ఏంటి? సీక్రెట్ సర్వీస్ అని ఎందుకు పేరు పెట్టారు? ఏముండదు. ఇప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది అంటే the world's most powerful man ఎవరైతే వాళ్ళు అమెరికా అధ్యక్షుడు అని మనం అనుకుంటాం అప్పుడైన వాళ్ళు ఆ టైంకి. కానీ ఇతన్ని పరిపాలించే ఒక వర్గం ఉంటుంది, ఇతను ప్రపంచాన్ని పరిపాలిస్తే ఇతని పైన పట్టణం చలాయించడానికి ఇంకొక వర్గం ఉంటుంది. దీన్ని షాడో గవర్నమెంట్ అంటాం. అంటే ఈ సీక్రెట్ సర్వీస్ అని పేరు పెట్టారు చూసారా, ప్రపంచానికి చెప్పడానికి ఇది మా వద్ద ఎన్నో రహస్యాలు ఉంటాయి, జాగ్రత్తగా నడుచుకోండి, మాతో తేడా అయితే ప్రపంచమే అల్లకల్లోలం మేము చేయగలుగుతాము. ఇలాంటి ఒక రహస్యమైనటువంటి ఒక గ్రూపు వీళ్ళే ప్రపంచ పాలకులు. అలా చూసినప్పుడు అమెరికా అధ్యక్షుడి మీద ఎప్పుడు కూడా ఒక నిఘ, ఒక కన్ను పెడతారనమాట. సో ఇలా సింబల్స్ ఏంటంటే కన్ను, 5 ఐస్ నేషన్స్ పేర్లు చూడండి. అంటే కన్ను దేన్నో గమనిస్తూ ఉంటుంది ఎప్పుడు. ఒక సీసీ కెమెరా అనొచ్చు, మైక్రోఫోన్ అనొచ్చు, అన్ని కూడా కళ్ళలాగా ఉంటాయి.
సో అమెరికా అధ్యక్షుడు ఎవరెవరిని ఎక్కడ కలుస్తున్నాడు, ఇతనికి ఉన్నటువంటి టీంలో వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, మన ఇంట్రెస్ట్కి వ్యతిరేకంగా వీళ్ళు ఏమైనా పనులు చేస్తున్నారా అంటే, డొనాల్డ్ ట్రంప్ ఇవాళ ఏంటి 100% ఇతని షాడో గవర్నమెంట్కి వ్యతిరేకంగానే గెలిచాడు, వ్యతిరేకంగానే పనిచేయబోతున్నాడు. ఎలన్ మస్క్ పక్కనే ఉన్నాడు అంటే అర్థం కూడా ఇదే. రేపు డొనాల్డ్ ట్రంప్కి ఏమన్నా అయితే మళ్ళీ అమెరికాలో ఎన్నికలంటే ఎలాన్ మస్క్ అక్కడ రెడీగా ఉంటాడు. అంటే మీరు ఇక్కడ గమనిస్తే వీళ్ళు డెమోక్రసీ అని మాట్లాడుతున్నారు, ప్రజాస్వామ్యం అని మాట్లాడుతున్నారు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలు అని అంటున్నారు. అంటే ఎన్నికలు ప్రజలకు ఇవ్వబడేటువంటి ఒక శక్తి, ప్రజలకు ఇవ్వబడే ఓటింగ్ హక్కు, ఇదంతా ఏంటి ఒక డెమోక్రటిక్ వే. ఒక్కసారిగా ప్రజలు బలానా వ్యక్తిని ఎంచుకున్న తర్వాత అతను వీళ్ళకి అనుకూలంగా పరిపాలన అనేది చేయాలి, ఎవరైనా సరే. అది వరల్డ్ వార్ 1 తీసుకోండి మీరు, జర్మనీకి వీళ్ళే ఫండింగ్ ఇస్తారు, వీళ్ళకి యూకేకి వీళ్ళే ఫండింగ్ ఇస్తారు. మీ ఇద్దరు కొట్టుకు సావండి, ఎవరు గెలిచినా కూడా ఫైనల్ గెలుపు ఎవరిది, మాదే. అంటే ఈ పద్ధతిలో ఉంటుంది వీళ్ళతో deep state politics. So Donald Trump ఎక్కడైనా ఎన్నో విషయాలు మాట్లాడుతున్నాడు, చెప్తున్నాడు, నేను మళ్ళీ అమెరికన్ గ్రేట్ చేస్తాను, ఇప్పుడు వరకు చాలా చాలా అవమానాలు జరిగాయి, డాలర్ పతనము, ఇదంతా కరెక్ట్ కాదు, ఎవరైతే డాలర్కి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తారో వాళ్ళు అంతు చూస్తాను, ఇవన్నీ ఈయన మాట్లాడుతున్నాడు. కానీ ఇంకా కూడా ఇతను అమెరికా అధ్యక్షుడిగా పదవి స్వీకరణ చేయలేదు. అంతవరకు కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రాణాలతో ఉంటాడా అనేది క్వశ్చన్. సో ఇక్కడ ఏంటంటే అతని ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు సార్, వాళ్ళు చాలా పవర్ఫుల్. అందుకే దీన్ని సీక్రెట్ సర్వీస్ అంటున్నారు. సీక్రెట్ సర్వీస్ యొక్క రక్షణలో అమెరికా అధ్యక్షుడిని లేపేయడం అనేది చాలా ఈజీ. మీరు చరిత్ర కూడా చూడాలి. మనం ఎలా చెప్తామంటే అబ్రహాం లింకన్ అప్పట్లో ఫేక్ కరెన్సీ కొంతమంది ప్రింటింగ్ చేస్తున్నారు ఈ డీప్ స్టేట్ లో వాళ్ళని తెలిసి ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. ఆ చట్టాన్ని తీసుకొచ్చిన రోజు, సంతకం చేసిన రోజు ఈయన ఎవరో కాల్చి చంపేశారు. అలా చూసుకుంటే 1901లో విలియం మెకన్లీ ఆయన్ని కూడా ఇదే విధంగా John F Kennedy, Ronald Reagan ఇట్లా చెప్పుకుంటూ పోతే అమెరికా అధ్యక్షుడు, వైస్ ప్రెసిడెంట్, ఉన్నతాధికారులు వీళ్ళందరూ కూడా ఈ సీక్రెట్ సర్వీస్ అనబడేటువంటి వింగ్ ఉంది చూసారా, వాళ్ళ చెప్పు చేతల్లో వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. ఈ షాడో గవర్నమెంట్ పాలకులు ఉంటారు చూసారా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటారు. ఇది ఏ లెవెల్లో ఉంటుందంటే యునైటెడ్ స్టేట్స్ సీక్రెట్ సర్వీస్ అని మాట్లాడుతున్నారు. వీళ్ళు క్రెడిట్ కార్డు ఫ్రాడ్, చిన్న ఫ్రాడ్ దాని దగ్గర నుంచి financial irregularities, credit card fraud అంటే అటు పెద్ద పెద్దవి అమెరికా ప్రభుత్వం తీసుకునే biggest policy decisions, federal banking వ్యవస్థ అన్నిట్లో వీళ్ళు ఉంటారు. వీళ్ళ పని ఏంటి, యూనిఫామ్ వేసుకుని తుపాకులు పట్టుకుని అమెరికా అధ్యక్షుడు కాపాడాలి. ఇప్పుడు మోడీ ఉన్నారనుకోండి, మోడీ చుట్టూ బ్లాక్ క్యాట్ కమాండోస్ ఉంటారు. వీళ్ళు నేరుగా నిర్మలా సీతారామన్ దగ్గర వెళ్ళి, అమ్మా మీ బ్యాంకింగ్ వ్యవస్థ ఇలా ఎందుకు ఉంది, ఇంట్రెస్ట్ రేట్ ఎందుకు ఇలా ఉంది, అంటే ఇంకా తగ్గించాలి కదా, ఇవన్నీ మాట్లాడితే ఎలా ఉంటుంది, ఎవరిని ఒప్పుకుంటారో ఒప్పుకోరు. కానీ అమెరికాలో ఇది పాసిబుల్. సీక్రెట్ సర్వీస్ దగ్గర మీకు ఇన్ని పవర్స్ కూడా వాళ్ళకు ఉంటాయి. ఎవరినైనా ఎక్కడైనా ప్రశ్నించే ధైర్యం ఒక అమెరికాలోనే కాదు, వరల్డ్ లెవెల్లో ఏ లెవెల్లో ఏది జరిగినా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గర ఉంటుంది. ఈ షాడో గవర్నమెంట్కి చెప్తారు వీళ్ళు. అక్కడ ఉండేటువంటి అసలు సిసలైన పాలకులు అమెరికా అధ్యక్షుడు చెప్తాడు, అతను వినాల్సిందే, దాని ప్రకారం అతను ఆమె చేయాల్సిందే. ఒకవేళ నేను చేయలేను, నా పరిపాలన, నా ప్రభుత్వం, నా ఇష్టం, నా అమెరికా, నా ప్రజలు అన్నాడు అనుకోండి, జాన్ ఎఫ్ కెనడీకి లేకపోతే అబ్రహాం లింకన్కి ఏం జరిగిందో అదే జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా ఆలోచించి తెలిసే పుతిన్ అంటున్నాడు, అమెరికా చరిత్రను చూడండి, ఎన్నో జరిగాయి, డొనాల్డ్ ట్రంప్ సురక్షితంగా ఉండాలి, ఆయన చాలా స్మార్ట్గా ఉంటాడు, కానీ 4 ఏళ్ల పరిపాలన ఆయన చేయాలి అంటే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. 6,500 మంది సిబ్బంది సీక్రెట్ సర్వీస్లో ఉంటారు, ఒకళ్ళిద్దరు కాదు. ఇందులో 3,500 మంది మళ్ళీ స్పెషల్ ఏజెంట్లు. అంతా వీళ్ళందరూ ఎవరు? అమెరికా అధ్యక్షుడికి రక్షణ ఇస్తున్నాడని అనుకుంటాం మనం. వీళ్ళంతా వాళ్ళు తలుచుకుంటే విత్ ఇన్ మినిట్స్ అమెరికా అధ్యక్షుడు ప్రాణాలతో ఉండడు. దానికోసమే ఈ పేరు యుఎస్ సీక్రెట్ సర్వీస్. వీళ్ళు ఏమైనా చేయగలుగుతారు. అమెరికా చాలా సురక్షితమైనటువంటి దేశం అని చెప్పి చాలా మంది భావిస్తారు. కాదు అనేది అర్థం చేసుకోవాలి మనం. అమెరికా యొక్క ప్రెసిడెంట్ ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా తప్పు చేస్తే, వీళ్ళ దృష్టిలో తప్పు చేస్తే ప్రాణాలతో ఉండడు. దీన్నే పుతిన్ చాలా క్లియర్ గా ఓపెన్ గా మీడియా ముందు, వరల్డ్ మీడియా ముందు డొనాల్డ్ ట్రంప్ గారు మీరు సురక్షితంగా ఉండాలి, 4 ఏళ్ల పాలన మీరు చెయ్యాలి, జాగ్రత్తగా ఉండండి అని పదే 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 చెప్తున్నాడు. మరి పుతిన్ యొక్క మాట మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం మన పెర్సెప్షన్ లో. ఇవాళ పుతిన్ అంత ఓపెన్ గా రష్యా అధ్యక్షుడు చెప్పడం అనేది దాన్ని మీరు ఎట్లా చూస్తారు? మీకేమనిపించింది? డొనాల్డ్ ట్రంప్ కి ఏం కాబోతోంది? సురక్షితంగా ఉంటాడా? ఉండాలి అంటే ఆయన ఏం చేస్తే బెటర్? ఇదంతా మీకు అనిపించింది? ఒకసారి మీరు కామెంట్ చేయండి.